నమస్తే. సో ప్రజలారా, దయచేసి ఈ వీడియో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షేర్ చేసే ప్రయత్నం అండి. దానికి తోడు హైడ్రా కమిషనర్ ఎవరైతే ఉన్నారో రంగనాథ్ గారికి, మల్లారెడ్డి మాజీ మంత్రి, present B R S party M L A Pala Mallareddy కూడా ఈ వీడియో షేర్ చేయండి. దానికి తోడు Malkajgiri M P, Bharatiya Janata party M P Etela Rajender గారికి కూడా దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం అండి. నేను ప్రజెంట్ గుండ్ల పోచంపల్లి ప్రాంతంలో ఉన్నా. సో ఈ రోడ్డు పొంట వెళ్తే అటు వెళ్తేనేమో మేడ్చల్ వెళ్తుంది. సో ఈ రోడ్డు నుంచి అటు రివర్స్ వెళ్తేనేమో కొంపల్లి వస్తుంది. సో సుచిత్రకి నాకంటే నాకు తెలిసి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సో నేను ఎందుకు ఇక్కడ వీడియో తీస్తా ఉన్నా అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి పదే పదే చెప్పిండు మార్పు కోసం. ఆయన అసెంబ్లీ ఎలక్షన్లో చాలా నియోజకవర్గాలు తిరుగుతున్నప్పుడు అక్రమంగా ఏ పేదోడి భూమి అయితే అన్యాక్రాంతం అవుతా ఉందో ఆ భూమి తిరిగి మళ్ళీ పేదోని చేతికి వెళ్తుంది. రాష్ట్రంలో మార్పు వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే, ఇందిరమ్మ రాజ్యం వస్తేనే పేదోనికి న్యాయం జరుగుతుందన్న ఒక మాట చెప్పిండు. సో ఈ రెండు సంవత్సరాల కాలంలో దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కాబోస్తా ఉన్నది. గత పది సంవత్సరాల కాలం పాటు ఏ పేదోని భూమి అయితే, ఏ పేదోని సంపద అయితే అన్యాక్రాంతమైందో ఆ సంపద తిరిగి అట్నే ఉంది. ఏ తిరిగి అయితే పేదోనికి ఇస్తా అని చెప్పిండో రేవంత్ రెడ్డి, ఇప్పటి వరకు ఏ సంపదను కూడా ఆయన టచ్ చేసే ప్రయత్నం చేయలేదు. రీసెంట్గా హైడ్రా పేరుతోటి అక్కడక్కడ పేదోళ్ళ ఇండ్లు కూల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చెరువుకు ఆనుకొని కట్టుకున్నారు, కబ్జా చేసి కట్టుకున్నారు అని చెప్పి అక్కడక్కడ కొన్ని పేదోళ్ళ ఇల్లు కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఎక్కడ ఏ ఏ చోట కూడా బల్షోని అపార్ట్మెంట్ కానీ బల్షోని ఇండ్లు కానీ ఎక్కడ కూడా హైడ్రా కమిషన్ ఇప్పటి వరకు కూల్చలేదు కూడా. చాలా సంబంధించి మనం కూడా చాలా బిల్డింగ్స్ కూడా తెరపై తీసుకుని వచ్చినాం. అక్కడ బల్షోన్ అపార్ట్మెంట్ ఉన్నది, చెరువుని కబ్జా చేసి కట్టినని చెప్పి చాలా అంశాలు తెరపైకి వచ్చినప్పుడు కూడా ఏ ఒక్క దగ్గర కూడా హైడ్రా కమిషన్ కూల్చలేదు. సో ఇప్పుడు నా పక్కన లెఫ్ట్ సైడ్లో మీకు ఒక బిల్డింగ్ కనిపిస్తుంది, ఆ బిల్డింగ్ చూడొచ్చు. ఇది om sree builders developers పేరుతోటి దాదాపు ఒక ఇరవై ఎకరాలలో సో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతా ఉంది. దాదాపు ఒక సెవెంటీ పర్సెంటేజ్ కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయినది ఈ బిల్డింగు. సో ఇప్పటికే ఒక డెబ్బై శాతం మంది కూడా దాదాపు కోటి పైచీలకు వెచ్చించి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కావచ్చు, లేకపోతే ట్రిపుల్ బెడ్రూమ్ కావచ్చు, ఇక్కడ ఇప్పటికే కొనుగోలు చేసినారు. నేను ఎందుకు ఇక్కడికి వచ్చిన అంటే, సో ఈ రోడ్డు కనిపిస్తూ ఉంది, ఇది forty feet road, forty feet road ఇది. సో అక్కడ వాళ్ళు కొంత ప్లేస్ వదిలి పెట్టుకున్నారు. రేపు పొద్దుగాల ఇంకా రోడ్డు ఎక్స్చేంజ్ అయితే కూడా ఇది కూడా కొంత భాగం పోయే అవకాశం ఉంటుంది. సరే, వాళ్ళ తర్వాత వాళ్ళు ఏం చేసుకుంటారో ఆ విషయం పక్కకు పెడితే, ఈ వంశ om sree builders ఎవరైతే ఉన్నారో, సో కొంతమంది అంటారేమో ఇది వంశీ builders అని కూడా చెప్తా ఉన్నారు. నేను కూడా వాస్తవాలు ఏందో చెప్పాలి అనే ఉద్దేశంతో ఈ డెవలపర్స్ ఎక్కడైతే అక్కడ ఆఫీస్ ఉంటుంది గమ్ము కూడా, ఆ ఆఫీస్ కాడికి పోయినా, పోయి ఎంత పడుతుంది, డబుల్ బెడ్రూమ్ ఎంత పడుతూ ఉంది, త్రిబుల్ బెడ్రూమ్ ఎంత పడుతుంది అని వాళ్ళని అడిగిన, అడిగితే కోటి ఏడు లక్షల పైన పడుతూ ఉంది డబుల్ బెడ్రూమ్, ఆ ఫ్లోర్ పెరిగినా కొద్ది ఇంకా రేటు కూడా పెడతామని చెప్పి కాసేపు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసినారు. నేను అడిగినాను, మరి హండ్రెడ్ ఫీట్ రోడ్డు కూడా శాంక్షన్ అయ్యిందంట కదా, మరి ఎందుకు ఈ ఏదైతే ఎంట్రన్స్ ఉందో, ఈ ఆర్చ్ ఏదైతే ఉందో ఒకసారి అది చూపి, ఈ ఆర్చ్ ఏదైతే ఉందో ఇప్పుడు ఇప్పటికే హండ్రెడ్ ఫీట్ రోడ్డు శాంక్షన్ అయింది. అధికారులతో మాట్లాడితే కూడా అదే మాట చెప్తా ఉన్నారు. రేపు పొద్దుగాల కనుక హండ్రెడ్ ఫీట్ రోడ్డు కనుక శాంక్షన్ అయితే సో కాస్త ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. మళ్ళీ వాకర్స్ కూడా నడుచుకొని కొంత స్పేస్ కూడా వదిలిపెట్టాలి, ఒక ఐదు ఫీట్ల రోడ్డు వదిలిపెట్టుకోవాలి. సరే, హండ్రెడ్ ఫీట్ రోడ్స్ అంటే అక్కడ ఒక ముప్పై ఇక్కడ ఒక ముప్పై వదిలిపెట్టుకున్నా కానీ ఫార్టీ ఫీట్స్ రోడ్ ఆల్రెడీ ఉంది కాబట్టి ఆల్రెడీ ఉంది కాబట్టి సో ఒక వాకర్స్ కొంత ప్లేస్ వదిలిపెట్టేస్తే సో ఈ ఆర్చ్ కూడా కొంత పోయే అవకాశం ఉంటుంది. నేను చాలా మందితో మాట్లాడుతూ ఉంటా ఉన్నారు, ఏ హండ్రెడ్ ఫీట్స్ రోడ్ అయితే శాంక్షన్ అయిందో ఒకవేళ కనుక అధికారులు ఎవరి ప్రమేయం లేకుండా ఒకవేళ హండ్రెడ్ ఫీట్ రోడ్ వేయాలనుకుంటే ఈ ఆర్చ్ కూడా పోయే అవకాశం ఉంటుంది. మరి ఎవడు పర్మిషన్ ఇచ్చిండు? సరే, కాసేపు అనుకుందాం, ఇరవై ఎకరాలలో కడుతున్న ఈ అపార్ట్మెంట్స్కి ఈ ట్వంటీ టవర్స్కి పర్మిషన్ ఇచ్చిరని కాసేపు అనుకుందాం. మరి రేపు పొద్దుగాల కనుక హండ్రెడ్ ఫీట్ రోడ్డు కనుక అధికారులు ఇవ్వాలనుకుంటే మరి ఈ ఆర్చ్ వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే వాళ్ళు చూపించారు ఒకసారి, అది ఒకసారి మీరు చూడండి ఎంత బ్రహ్మాండంగా చూపించినారంటే ఒక్కసారి మీరు చూడండి దయచేసి. ఒకసారి చూడు. సో ఓం శ్రీ గ్యాలాక్సీ ఇది రోడ్డు. ఇక్కడ ఎట్లా చూపించారంటే దీంట్లో ఈ డిజైనింగ్ ఎట్లా చూపించారంటే డబుల్ రోడ్ చూపిస్తున్నారు. సరే, వాళ్ళు అడిగితే ఏమంటారు అంటే హండ్రెడ్ ఫీట్ రోడ్డు శాంక్షన్ అయినది, రేపు పొద్దుగాల రోడ్డు పెద్దగా అవుతుంది, సో ఇతర రాష్ట్రాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇతర జిల్లాలకు వెళ్ళే వాళ్ళకి ఈజీ అవుతుంది, రోడ్డు కూడా ఎక్స్చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్తారు. సరే, మీరు అన్నట్టే ఒకవేళ రోడ్డు హండ్రెడ్ ఫీట్ కనుక ఈ ఫార్టీ ఫీట్కి హండ్రెడ్ యాడ్ అయింది అనుకుందాం, లేకపోతే ఓవరాల్గా హండ్రెడ్ అనుకుందాం. హండ్రెడ్ అనుకుంటే సో ఇక్కడ ఒక థర్టీ అక్కడ ఒక థర్టీ యాడ్ అయితే కూడా వాకర్స్ కొంత ప్లేస్ వదిలిపెడితే ఏమవుతుంది? సో అట్లీస్ట్ ఈ ఏదైతే ఈ ఆర్చ్ కనిపిస్తూ ఉందో సో దీంట్లో నుంచి ఒక టెన్ ఫీట్స్ లోపలికి వచ్చే అవకాశం ఉంటుందంట. నేనేమంటా ఉన్నా, ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ ఎవరైతే కొనుగోలు చేసినారో అడ్వాన్స్ ఇచ్చిరా లేకపోతే లోన్ ద్వారా మీరు కొనుగోలు చేసిరో రేపొద్దుగాల మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక ఇప్పటికైనా సరే ఏ సెవెంటీ పర్సెంట్ అయితే వాళ్ళు కంప్లీట్ చేసిరో దయచేసి ఆ అమౌంట్ రిటర్న్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రేపొద్దుగాల రోడ్డు డెవలప్మెంట్లో భాగంగా ఇప్పుడు హండ్రెడ్ ఫీట్కి వాళ్ళు శాంక్షన్ చేసిరు, రేపొద్దుగాల ఇక్కడ జనాభా పెరిగితే ఇంకొక ఫిఫ్టీ యాడ్ చేసే అవకాశం ఉంటుంది. ఆ ఫిఫ్టీ యాడ్ చేయడం వల్ల ఈ ఆర్చ్తో పాటు అక్కడ ఫ్రంట్ లైన్ కూడా కొద్దిగా పోయే అవకాశం ఉంటుంది. తద్వారా ఎవడు మోసపోతుండు? builders మంచిగా ఉంటారు, కానీ ఎవరైతే కొనుగోలు చేసిరో వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం. ఎందుకంటే మీరేదో కూలీనాలు చేసో లేకపోతే ఇది తీసుకురానా కూలీనాలు చేసో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసో మీరు ఈఎంఐల ద్వారా నెలకి ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు కట్టి అడ్వాన్స్ మీరు సంపాదించుకున్న కొంత అడ్వాన్స్ కట్టి మిగతాది ఈఎంఐ ఈఎంఐ పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఒకసారి ఈ మున్సిపల్ ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో మున్సిపల్ కమిషనర్ కావచ్చు, లేకపోతే ఈ ప్లాన్ బోర్డుకి సంబంధించిన కమిషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాల్ చేద్దాం. దానికి తోడు సో బాధ్యత ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి. ఇక మల్లారెడ్డి ఎందుకు బాధ్యత తీసుకుంటారు? ఎందుకంటే మల్లారెడ్డి కూడా ఇందులో పార్ట్నర్ అంట.
నేను అడిగిన మరి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉందా? ఎందుకంటే ఇప్పటికే చాలామంది పొలిటికల్ లీడర్లు వీటిని కబ్జాలు చేసుకొని కడతా ఉన్నారు, రేపు పొద్దుగాల ఏమైనా ఇబ్బంది అవుతుందా అంటే స్వయాన వాళ్ళు చెప్తా ఉన్నారు మల్లారెడ్డి పార్ట్నరు, మల్లారెడ్డి కూడా దీంట్లో పార్ట్నర్ ఉన్నది, మల్లారెడ్డి సపోర్ట్ తోటే ఈ రోడ్డును కూడా ఖతం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక పాలా మల్లారెడ్డి అంటే మీకు తెలుసు కదా, ఆయన సపోర్ట్ ఉంటే ఎట్లుంటుంది, మల్లారెడ్డి అంటే మల్లారెడ్డి కంటే ఎక్కువ తయారయ్యే అవకాశం ఉంటుంది. నేను రిక్వెస్ట్ చేస్తాను ప్రభుత్వానికి, మీకు దమ్ము ఉంటే దమ్ముంటే దీన్ని ఇమీడియట్లీ ఏ హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే శాంక్షన్ అయిందో మీరు తీసుకోండి, కొలతలు తీసుకోండి, కొలతలు తీసుకోండి, అటు తట్టి ఇటు తట్టి వేసుకొని వాకర్స్ పోంగా ఈ ఆర్చి కనుక వాళ్ళ ప్లేస్లోనే వస్తే ఉండని ఇబ్బంది లేదు. కానీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు శాంక్షన్ అయిన తర్వాత కూడా ఏ మమ్మల్ని ఏం చేస్తారులే, మా వెనకాల మల్లారెడ్డి ఉండు, మల్లారెడ్డి అవసరాన్ని బట్టి పోయి రేవంత్ రెడ్డి కాళ్ళ పైన పడతాడు, మమ్మల్ని ఎవడు చేస్తలే ఎవడేం చేస్తలే అన్న ఆలోచనతోటి వీళ్ళున్నట్టు అర్థమవుతా ఉంది. నేనేమంటా ఉన్నా, ఇప్పుడు హైడ్రా కమిషన్ తీసుకొని వచ్చారు, అక్కడక్కడ చెరువులు ఖతం చేసి వాడైతే బిల్డింగ్ కట్టారో వాళ్ళు కూర్చే ప్రయత్నం చేస్తారు కదా. రేపొద్దుగాల ఇంకొక కమిషన్ కనుక రేపొద్దుగాల రేవంత్ రెడ్డి పోయిన తర్వాత ఇంకో గవర్నమెంట్ వచ్చిందనుకో, ఇది మొత్తం కూల్చేస్తారు, ఈ ఆర్చ్ ఉండదు, ఆ ఫ్రంట్ లైన్ కూడా మొత్తం ఉండదు. తద్వారా ఎవరికి ఇబ్బంది అవుతుంది, పేదోనికి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒకసారి ఈ మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఫోన్ చేసే ప్రయత్నిద్దాం, వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ ఒపీనియన్ కూడా మనం తీసుకునే ప్రయత్నిద్దాం. దయచేసి పేదోళ్ళు మోసపోకండి. సో ఆ మాట అయితే చెప్పదలుచుకుంటా. సో ఒకసారి మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడదాం. సార్ నమస్తే
హలో,
sir, Gundla Pochampally municipal commissioner గారండి.
అవును చెప్పండి
సార్ నేను రాము మాట్లాడుతున్నా, Pakka Telangana YouTube channel journalist ramu నా పేరు.
చెప్పండి చెప్పండి.
సార్ ఇక్కడ ఈ ఓం శ్రీ అపార్ట్మెంట్స్ ఉంది కదా builders, ఇది మన కొంపల్లి.
ఓం శ్రీ, అవును అవును అవును
యా సార్, ఇక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్డు శాంక్షన్ అయింది కదా, మరి శాంక్షన్ అయిన తర్వాత కూడా ఆ ప్లేస్లోనే ఈ ఆర్చి కడతా ఉన్నారు కదా, మీరు ఏమైనా పర్మిషన్ ఇచ్చినారా?
అవును. ఆర్చి హండ్రెడ్ ఫీట్లో, హండ్రెడ్ ఫీట్లో లేదు లేదు అది ఆర్చి.
కరెక్టే లేదు.
హండ్రెడ్ ఫీట్ రోడ్డు రోడ్లో లేదు అంటున్నా ఆర్చి.
ఇప్పుడు రేపు పొద్దుగాల హండ్రెడ్ ఫీట్ రోడ్డు కనుక మీరు ఇక్కడ వేయాలనుకుంటే ఈ ఆర్చి పోయే అవకాశం ఉంటుంది కదా.
ఆర్చీలో పోతే వాడు హండ్రెడ్ ఫీట్ వదిలిపెట్టే కట్టుకున్నట్టున్నాడు.
లేదు సార్, ఒకసారి మీరు కనుక్కోండి కావాలంటే, నేను చాలామంది కనుక్కొని కాల్ చేస్తా ఉన్నా.
నేను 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 కనుక్కుంటా మేడం.
ఇప్పుడు ఆల్రెడీ ఫార్టీ ఫీట్ రోడ్ ఇక్కడ ఉంది కదా, అవునా? అవునా? ఇంకొక సిక్స్టీ యాడ్ అవుతుందా? హండ్రెడ్ ఫీట్ అంటే అంతేనా?
Master plan hundred feet road అది.
ఓకే ఓకే.
కాకపోతే వాడు హండ్రెడ్కి అయితే ఫిఫ్టీలోనే కట్టిండని నేను వెరిఫై చేయించిన. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఉంటుంది కదా మిడిల్ నుంచి.
ఇప్పుడు లేదు సార్, నేను ఏమంటున్నా హండ్రెడ్ ఫీట్ అంటే ఇంకా ఓ ఇంకో హండ్రెడ్ యాడ్ అవుతుందా లేకపోతే ఓవరాల్గా హండ్రెడ్ ఫీట్ అవుతుందా?
ఓవరాల్ హండ్రెడ్, ఇంకో హండ్రెడ్ కాదు, Overall hundred.
సరే సరే ఓకే. ఇప్పుడు కంప్లీట్ లెఫ్ట్ సైడే హండ్రెడ్ ఫీట్ యాడ్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే క్రాసింగ్ ఉంది కాబట్టి.
లేదు లేదు అట్లుండదు. మనము రోడ్డు సెంటర్ నుంచి ఇటు ఫిఫ్టీ అటు ఫిఫ్టీ బోత్ సైడ్.
అటు యా యా సో అటు ఫిఫ్టీ ఇటు ఫిఫ్టీ అనుకున్నా కానీ మళ్ళీ వాకర్స్ కూడా ఉండాలి కదా,
వాకర్స్ ఎవరు హండ్రెడ్లోనే ఇస్తారు.
దాని హండ్రెడ్లోనే ఇస్తారు.
హండ్రెడ్లోనే ఇస్తారు.
సో వంద శాతం మీరు దీన్ని పర్మిషన్ ఇచ్చారా సార్?
వంద శాతం పర్మిషన్ దేనికి?
అంటే ఇప్పుడు ఏ ఆర్చ్ అయితే ఇక్కడ కడుతున్నాడో దానికి మీ పర్మిషన్ తీసుకొని కడతా ఉన్నారా?
మేమే హెచ్ఎండి హెచ్ఎండి అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి అది. మేము మున్సిపాలిటీ ఇవ్వలేదు, అది హెచ్ఎండి అప్రూవ్డ్ ప్రాజెక్ట్.
ఓకే.
మేము ఇవ్వలేదు దానికి పర్మిషన్.
సో మీకు మీకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే వాళ్ళ ప్లేస్లో వాళ్ళు కట్టుకుంటున్నారు, ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఎటువంటి ఇబ్బంది కాదని మీరు అంటా ఉన్నారు, అంతేనా?
హండ్రెడ్లోనే కట్టుకున్నారు.
Okay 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 sir, thank you. So ఇది ఇట్లా వీళ్ళు ఎట్లా చెప్తారంటే వీళ్ళకు వాళ్ళకు మల్లారెడ్డికి బ్యాచ్కి మొత్తం సంబంధాలు ఉంటాయి కాబట్టి నేనేమంటా ఉండు, అటు ఫిఫ్టీ పర్సెంట్ ఇటు ఫిఫ్టీ పర్సెంట్ యాడ్ అవుతుంది, వాళ్ళ ప్లేస్లోనే కట్టుకుంటూ అంటా ఉన్నారు కదా. చలో మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మాకున్న ఇన్ఫర్మేషన్ తోటి వచ్చి ఇక్కడ వీడియో చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎందుకంటే రేపు పొద్దుగాల కనుక ఇప్పుడు ఇప్పుడు జనాభా తగ్గట్టు హండ్రెడ్ ఫీట్ రోడ్ శాంక్షన్ చేసింది, రేపు పొద్దుగాల నూట యాభై ఫీట్స్ కావాలన్నారు అనుకో, అప్పుడు ఎటు పోవాలి? బిల్డింగ్ తీసేస్తారా? ప్రజలు ఇబ్బంది పడుతున్నా సరే అని ఆలోచనతో ఉంటారా? అరే అట్లీస్ట్లో రోడ్డుకు బిల్డింగ్కి అట్లీస్ట్ ఒక ఓ హండ్రెడ్ ఫీట్స్ అన్న లోపలికి ఉండాలి కదా. సో ఒకసారి ఈటల రాజేందర్ మల్కాజ్గిరి ఎంపీకి కూడా ఒకసారి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే ఆయన ఎంపీ, ఆయన బాధ్యత. సార్ నమస్తే సార్, ఎంపీ గారు నమస్తే అండి. హలో హలో అన్న, సార్ లేరా?
రాము సార్ ఢిల్లీలో ఉన్నారు.
ఇల్లు ఉన్నారా అన్న? ఏం లేదు, నేను ఈ గుండ్లపోచమ్మ ప్రాంతంలో ఉన్నా, పోచంపల్లి ప్రాంతంలో ఉన్నా.
ఓకే.
ఇది ఓం శ్రీ అనే builders ఇక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్ శాంక్షన్ అయిందంట. నేను చాలా మందితో మాట్లాడినా. సో కొంతమంది మనకు కాల్ చేసి ఇక్కడికి వచ్చి వీడియో చేస్తూ ఉన్నా. నేను అక్కడ వీళ్ళ సంబంధించిన ఆఫీస్ దగ్గర కూడా వెళ్ళినా, వెళ్తే వాళ్ళు కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు, హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా శాంక్షన్ అయినది, ఇంకొక నైన్ మంత్స్లో కంప్లీట్గా అయిపోతుంది, ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ ప్లాట్లు కూడా సేల్ అయినాయి, కోటి ఏడు లక్షల రూపాయలు పెడితే మీకు కూడా ప్లాట్ వస్తుంది సార్ అని చెప్పినారు.
ఓకే.
సో నేను ఎందుకు ఈ వీడియో చేస్తా ఉన్నానంటే ఇక్కడ స్థానికంగా ఎంపీ ఈటల రాజేందర్ గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు, మల్లారెడ్డి పార్ట్నర్ అని తెలుస్తూ ఉన్నది. సో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా అన్న? అంటే ఇది హండ్రెడ్ ఫీట్ లోపలలోనే ఈ ఆర్చ్ కడతా ఉన్నారు ఇక్కడ.
కన్స్ట్రక్షన్ గురించి మనకు ఇన్ఫర్మేషన్ ఏం లేదు.
ఓకే, సో ఒకసారి సార్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి అన్న, ఎందుకంటే అందరూ పేదోళ్ళే ఈఎంఐ త్రూలా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. రేపు పొద్దుగాల హండ్రెడ్ ఫీట్ రోడ్ కనుక ఇక్కడ కంప్లీట్ అయ్యే ప్రయత్నంలో భాగంగా ఈ ఆర్చ్ కూడా పోయే అవకాశం ఉంటుంది. సో నేను మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడితే ఏమంటా ఉన్నానంటే, లేదు ఆయన ప్లేస్లో ఆయన కట్టుకుంటా ఉన్నాడు, ప్లేస్ వదిలిపెట్టే కట్టుకుంటా ఉన్నాడు ఆయన అంటా ఉన్నాడు.
తప్పకుండా చెప్తాను.
సో మనకున్న ఇన్ఫర్మేషన్ అంటే వీళ్ళు ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్లోకి లోపలనే కడుతుంటూ మనకున్న ఇన్ఫర్మేషన్.
సార్ దీంట్లో పెడుతున్నాము.
ఒకసారి మాట్లాడండి అన్న, ఓకేనా?
ఓకే.
Right right. So ఇది ఈటల రాజేందర్ గారు ఢిల్లీలో ఉన్నట్టున్నాడు, పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయి కాబట్టి. సో అలా పిఏ దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేసిన. సో దయచేసి ఈటల రాజేందర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. మేబీ ఆయన దృష్టిలో లేదు అని నేను అనుకుంటా ఉన్నాను. ఇక మల్లారెడ్డికి మనం కాల్ చేసి కూడా వేస్టే. అంటే గతంలో ఇటువంటి విషయంలో నేను కాల్ చేస్తే ఆయన ఉండి నాకేం సంబంధం అయ్యా అన్నాడు. ఆడ builders చెప్తా ఉన్నారు మల్లారెడ్డి పార్ట్నర్గా ఉన్నాడు, ఆయన సపోర్ట్ తోటే కడతా ఉన్నాడు అని చెప్తా ఉన్నారు. దాదాపు ఇరవై ఎకరాలలో రెండు వేల ప్లాట్స్ అంట. ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిందని చెప్తా ఉన్నారు. సెవెంటీ పర్సెంట్ ఎవరైతే ఇక్కడ ఇన్వెస్ట్ చేసారో దయచేసి వాళ్ళు రిటర్న్ తీసుకోండి, లేకపోతే మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. సో దయచేసి అధికారులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మున్సిపల్ కమిషనర్ గారికి లేకపోతే ఆ ప్లానింగ్ బోర్డు వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, దయచేసి మరొకసారి ఎంక్వైరీ చేయండి. మాకున్న ఇన్ఫర్మేషన్ తోటి ఇక్కడికి వచ్చి వీడియో చేస్తూ ఉన్నాను. హండ్రెడ్ ఫీట్ రోడ్డు అయినా రోడ్ అయితే అటు ఫిఫ్టీ ఇటు ఫిఫ్టీ అయితే కూడా కొంత వాకర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇప్పుడు రెండు వేల ప్లాట్స్ అంటే ఎంతమంది జనాభా ఉంటారు? ఒక పదివేల జనాభా అనుకుందాం. రేపొద్దు వాళ్ళు వాళ్ళు తిరగాలంటే రోడ్ల పైన తిరగలేరు కదా, వాకబుల్ ఉండాలి కదా, వాళ్ళకు రోడ్డు ఉండాలి కదా. సో దయచేసి స్థానికంగా ఉన్న ఎంపీ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఈటల రాజేందర్ గారికి, దయచేసి ఒక్కసారి ఇటువైపు ఉంటే రేపు పొద్దుగాల ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది, లేకపోతే మీ పైన కూడా ఆరోపణలు వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుంటే సో దయచేసి ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ ఆర్చ్ కట్టుకునే ప్రయత్నం చేయండి. చూసుకోండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.